హాయ్ అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please like and share and subscribe our channel. Meesho నా ప్రొడక్ట్స్ని ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నామో అవన్నీ మీకు త్రీ వీడియోస్ కింద చూపించాను. ఇది నాలుగో వీడియో meeshoproducts గురించి. వీడియో వీడియోకి గ్యాప్ అనేది వస్తుంది. అంటే ప్రొడక్ట్స్ అనేవి మేము ఆర్డర్ పెట్టుకునేవి మీకు చూపించాలి కాబట్టి వీడియో అనేది కొంచెం గ్యాప్ వస్తుంది. మాకు మేము ఆర్డర్ పెట్టుకున్న ప్రొడక్ట్స్ వచ్చేసరికి కొంచెం ఒక టైం లేట్ అవుతుంది అన్నమాట. సో అవి మీకు ప్రొడక్ట్స్ ఇప్పుడు ఏవైతే ప్రొడక్ట్స్ తీసుకున్నా ఆ ప్రొడక్ట్స్ని మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ప్రొడక్ట్ వచ్చేసి chain with lockets, three chains ఇచ్చాడు. మనకు వచ్చేసి త్రీ చైన్స్ అనేవి ఇచ్చాడు. చూపిస్తాను మీకు చైన్ కూడా ఓపెన్ చేసి. లైట్ వెయిట్లో ఉంది చైన్. కలర్ మాత్రం ఏ మాత్రం చేంజ్ అవ్వట్లేదు. ఎందుకంటే మా మా అక్క వాళ్ళ అమ్మాయి ఆల్రెడీ ఒక చైన్ అనేది యూజ్ చేస్తుంది. సో ఈ చైన్ అనేది three chains and ten lockets అనేది ఇచ్చాడు. లాకెట్స్ అయితే బటర్ఫ్లై లాకెట్స్ ఇచ్చాడు. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. Green, blue, red, orange and మళ్ళీ ఓకే. ఇవి వచ్చేసి ten ten lockets and three chains అనేవి వచ్చినాయి చూడండి. ఓకే, నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది వాచ్ అండ్ బ్రాష్, ఏమంటారు కడియం అనుకుంటా ఇది. ఇదైతే నాకు నిన్ననే వచ్చింది వీడియో. సరే ఇవి వచ్చినాయి కదా అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఇవి మెన్స్ త్రిశూలం టైప్ వచ్చింది. అండ్ దీన్ని ఏమంటారు ఏమంటారు కదే దీన్ని రుద్రాక్ష.
ఇక్కడ ఏమన్నావు కదా, రుద్రాక్ష.
ఇటు ఒక చిన్నది, ఇటువైపు చిన్నది ఒక టైప్ వచ్చింది, సిల్వర్ కలర్ టైపు. ఇటువైపు నోటు, ఇటువైపు నోటు రుద్రాక్ష ఇచ్చాడు. మధ్యలో హోంకారం ఇచ్చాడు, త్రిశూలము సిల్వర్. అలాగే దీంతో పాటు నాకు వాచ్ కూడా వచ్చింది. ఇది నాకు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి. లోపల వచ్చేసి శివుడు వచ్చి త్రి త్రిశూలం వచ్చింది. ఇది మెన్స్ వాచ్. జస్ట్ నాకు ఇవి అండ్ కంక కడియం జస్ట్ ఇది ఇది నాకు వచ్చి ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చింది. అలాగే ఇందాక చైన్స్ చూపించాను కదా మీకు, ఈ చైన్స్ వచ్చేసి నాకు నైంటీ నైన్ రూపీస్కి వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి వైట్ టీ షర్ట్ లేడీస్ది, సైజ్ వచ్చేసి S size, full white, back side ఏం లేదు. జస్ట్ ఫస్ట్ అయితే ప్రింట్ ప్రింటెడ్ వచ్చింది. ఇది నాకు నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది.
నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి బ్యాంగిల్స్. ఇవి మా సిస్టర్కి వచ్చినవి. చూసారు కదా, మల్టీ కలర్ అండ్ నాకైతే ఆ పాత వీడియోస్లో అయితే నాకు ఫోర్ సెట్స్కి టూ సెట్సే వచ్చినాయి. ఈసారి అక్కకైతే one two three four five six seven eight nine ten eleven twelve twelve colours అయితే వచ్చినాయి. యాజ్ it is ఏమైతే చూపించాడో అవే వచ్చినాయి. ఇందులోకి మొక్కమల్లి టైప్ వచ్చినాయి, క్లాత్ వచ్చి. ఇది అక్కకి నైంటీ నైన్ రూపీస్ పడింది కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా అక్కకే. నాకు ఆల్రెడీ ఇవి కూడా నాకు ఐస్ క్రీమ్ బౌల్స్ అనేవి ఆల్రెడీ వచ్చినాయి. ఇవి ఈసారి అక్కకి వచ్చినవి ట్వెల్వ్ బౌల్స్. చూడు ప్లాస్టిక్. అలా నాకు వచ్చేసి ట్వెల్వ్ బౌల్స్ అనేవి వచ్చినవి. నాకు ఆల్రెడీ వచ్చినాయి ఒకసారి, ఈసారి అక్కకి వచ్చినవి. ఓకే, ఇది ప్లాస్టిక్ టైప్లో వచ్చినాయి. ఓకే, ఇవే అండి ప్రోడక్ట్స్ అనేవి. ఇన్ని తక్కువ వచ్చినాయా ఏంటా అని అనుకుంటున్నారేమో, ఎస్ తక్కువ వచ్చినాయి. కొన్ని రోజులు అనేవి నైన్ రూపీస్ డీల్స్ అనేవి నాకు మొబైల్ అసలు చూపించనే చూపించలేదు. చాలా రోజులు ట్రై చేశాను, మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే నేను ట్రై చేశాను నైన్ రూపీస్ డీల్స్ కోసం. అవి అయితే నాకు అసలు చూపించనే చూపించలేదు. నేను అనుకున్నా ఇదేంటి నాకు తీసేసాడా అందరికీ తీసేసాడా అనుకుంటే మా అక్క వాళ్ళకైతే కనిపిస్తుంది, నాకైతే వచ్చేసి కనిపించట్లేదు. అప్పుడు నేను ఏం చేశానంటే నా నెంబర్ని లాగౌట్ చేసేసి మా హస్బెండ్ నెంబర్ని అయితే పెట్టుకుని ఓటీపీ సెండ్ చేసుకుని మా హస్బెండ్ నెంబర్ని పెట్టుకున్నా. మా హస్బెండ్ నెంబర్కి ద్వారా పెట్టుకుని నేను అయితే నా ఫోన్ నెంబర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక ఏదైనా ఒక ఆర్డర్ని పెట్టుకున్నా. ఆర్డర్ పెట్టుకున్న తర్వాతనే నాకు ప్రొడక్ట్స్ అనేవి నైన్ రూపీస్ డీల్స్లో అనేవి బుక్ అయినాయి. ఇప్పుడు మీకు నైన్ రూపీస్ డీల్స్లో బుక్ అవ్వట్లేదు కదా అని అడుగుతున్నారు కదా, ఏదైనా product nine hundred rupees below ఏదైనా ఒక ప్రోడక్ట్ని ఫస్ట్ మీరు మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే నుంచి మీరు నైన్ రూపీస్ డీల్స్ అనేవి ఓపెన్ చేసి చూసుకోండి, కన్ఫామ్గా తగులుతుంది. నాకైతే చాలా రోజులు నాకు కూడా తగలలేదు. తర్వాత చూసాను ఏంటి ఆ ప్రాబ్లం ఏంటి అని చూసి చూసినప్పటికీ సో నేను ఏదైనా ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డేనే నాకు ఇది వాచెస్ అనేది తగిలింది. సో ఆ విధంగా అయితే మీరు చేసుకోండి, పక్కా తగులుతాయి. ఎగ్జాక్ట్గా టైం అనేది అంటే ఎప్పుడు ఓపెన్ చేసినా అవ్వట్లేదు, సోల్డ్ అవుట్ వస్తుంది అని అనేసి అని అంటున్నారు. చూడండి, ఆ వీడియో వచ్చేసి లింక్ ఇచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ వచ్చేసి అది కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. ఎస్, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఫోన్పే కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఒకవేళ మన ఏదైనా ఆర్డర్ని ఆర్డర్ పెట్టేసుకున్న తర్వాత దాన్ని ఒకవేళ మనం ఏమంటారు దాన్ని క్యాన్సిల్ కానీ పెట్టేసుకుంటే ఆ ప్రోడక్ట్ అనేది పోతుంది. అది మళ్ళీ మనం వెనక్కి పెట్టుకోవాలన్నా కూడా అసలు ఇంకా అవ్వనే అవ్వదు. ఆ ప్రోడక్ట్ వచ్చేసి వచ్చిన దాన్ని ఇంకా అలా ఉంచేసుకోవడమే, లేదంటే ఎవరికన్నా ఇచ్చేసుకోవడం తప్ప దాన్ని అయితే ఒకవేళ క్యాన్సిల్ పెట్టేసుకుంటావు, నీకు అవసరం లేకపోతే క్యాన్సిల్ పెట్టేసుకుంటే నో ప్రాబ్లం. ఒకవేళ నీకు అదే ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం క్యాన్సిల్ పెట్టేసిన తర్వాత వన్స్ అయితే మళ్ళీ తిరిగి రాదు. సో ఇంతటితో ఈ వీడియో అనేది పూర్తయిందండి. ఎవరైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్. ఆ లైక్ల వల్ల అండ్ కామెంట్స్ వల్ల ఈ వీడియో అనేది కొంచెం ముందుకెళ్తుంది. మీ సపోర్ట్ ఎప్పుడు అలాగే ఉండాలని అనుకుంటున్నాను. Thanks for watching, keep supporting me. Thank you.